Hi guys, good morning, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఏంటి ఇంత పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తున్నాను అనుకుంటున్నా. టైం చూసారా, త్రీ థర్టీ అయింది. యాక్చువల్లీ త్రీ ఫిఫ్టీన్కే లేచాము. సో పనంతా చేసుకుంటున్నాము వన్ బై వన్. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటనేది వ్లాగ్ చూస్తే మీకు కూడా అర్థమవుతుంది, చూస్తూ ఉండండి. సో that's it, చూస్తూ ఉండండి.
నేనైతే ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి రెడీ అయిపోయాను. సో మా హస్బెండ్ అయితే రెడీ అవుతున్నారు, మా వాళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు. మేమైతే కార్ మీద వెళ్తున్నాం మేమందరం ఇప్పుడు. సో ఎక్కడికి ఏంటి అనేది చెప్తాను నేను. సో మా బాబుకి సెకండ్ టైం గుండు చేపిస్తున్నాం చిన్న తిరుపతిలో. సో ఫస్ట్ అయితే గండిపోచమ్మ గుడి అనుకున్నాం, అక్కడికి వెళ్ళొస్తాము ఆల్రెడీ లాస్ట్ ఇయర్. సో ఇయర్ ఇప్పుడు చిన్న తిరుపతి అయితే వెళ్తున్నాం, ద్వారకా తిరుమల. సో మీరు కూడా చూస్తూ ఉండండి. మేమైతే స్టార్ట్ అవుతాం. ఆల్రెడీ ఫోర్ అయిపోయింది, ఫోర్ కల్లా స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం. వెళ్తాం ఎక్కడ అసలు అవ్వట్లేదు. మా బాబు అయితే ఇంకా లేవనే లేవలేదు. వాడు గొడవ ఏం లేదు, లేవడం తీసుకెళ్ళిపోవడం, అక్కడే కదా స్నానం అయ్యింది. సో వీళ్ళైతే రెడీ అవుతూ ఉన్నారు, చూస్తూ ఉండండి.
స్టార్ట్ అయిపోయాము. ఎంత ఎర్లీగా లేచినా సిక్స్ అయిపోయింది స్టార్ట్ అయ్యేసరికి. సో మేమైతే స్టార్ట్ అయిపోయాం.
మేము ఎక్కడికి వెళ్ళినా మాతో పాటు మా అల్లుడిని కూడా తీసుకెళ్ళిపోతాం, మా వదిన వచ్చినా రాకపోయినా కానీ. సో అందుకని చెప్పేసి వాళ్ళు స్కూల్ మానేసి మరీ వచ్చారు ఆ రోజు. సో దగ్గరికి అయితే వెళ్ళిపోయాం, భీమడోలు దగ్గర దాకా ఆల్మోస్ట్. సో ఎంత ఎర్లీగా స్టార్ట్ అయినా కానీ లేట్ అయిపోయింది. సో చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే ఉంటాయి. నాకైతే మరి మీకైతే ఏం తెలియదు కానీ నాకేంటో ఎగ్జైట్మెంట్, ఎన్నిసార్లు చూసినా కానీ కొత్తగానే ఉంటుంది. దగ్గరికి అయితే వస్తాం ఆల్మోస్ట్. ఇదిగో గరుడ వాహనం అయితే ఆయన ఉన్నది కదా విగ్రహం. సో ఇక్కడ నుంచి కొంచెం దగ్గరే చిన్న తిరుపతి అయితే ఆల్మోస్ట్ ఎంటర్ అయిపోయాం లోపలికి. కొండపైకి వెళ్ళడమే లేటు. ఇదివరకు అయితే బస్ స్టాండ్ దగ్గర దిగేసి కొండపైకి నడిచి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు చాలా డెవలప్ అయిపోయింది, అసలు నడిచి వెళ్ళడమే లేదు. డైరెక్ట్ ఇంకా ముఖద్వారం దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం, కార్లైనా బండ్లైనా సరే. మెట్లు అవి ఎక్కడం లేదు ఇప్పుడు. ఇదివరకు అయితే మెట్లు ఎక్కడం సరదాగా ఉండేది ఫన్నీగాను. సో ఇప్పుడు అదంతా ఏం లేదు, డైరెక్ట్ టెంపుల్ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతున్నాం నార్మల్ గుడిలాగానే. కానీ మెట్లు ఎక్కితే చాలా బాగుంటుంది. సో బట్ అవకాశం ఉంది కానీ ఎవరో కానీ వెళ్ళట్లేదు అటు సైడ్, అనుకున్న వాళ్ళు మొక్కుకున్న వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు. సో మీరైతే చూస్తూ ఉండండి. మేమైతే ఎంటర్ అయిపోయాం. ఇప్పుడు మొక్కిచ్చి మా బాబు ఎంత హడావిడి చేస్తాడో ఏంటో చూడాలి. సో ఇక్కడే మొక్కులు అవి ఇస్తారు. ఇక్కడ కార్ పార్క్ చేసి మేము ఇప్పుడైతే అక్కడికి వెళ్తాము. సో మా హస్బెండ్ అయితే టికెట్ తీయడానికి ముందు వెళ్ళిపోతున్నారు. మేము ఇంకా అవన్నీ సర్దుకుని స్లిప్పర్స్ అవన్నీ కార్లోనే పెట్టేసి అప్పుడైతే వెళ్ళాము. వెళ్ళేలోపే టికెట్ తీస్తా అన్నారు. సో ఇక్కడ ఒకటి ఫన్నీ రీల్ అయితే చేసామన్నమాట, అదే జుట్టు ఒత్తి ఎగిరిపోయేలాగా. బట్ అవన్నీ ఏం తెవలే బేరాలు లేవమ్మ, టికెట్ తీసుకుని గుండు తీయించుకోవాలన్నారు. సో ఇదిగో ఇదే అక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ చూస్తున్నారు కదా, ఇదే ట్రై చేసాం. మా బాబు చాలా ఇన్నోసెంట్గా చేయించేసుకున్నారు, అసలు ఏడవలేదు ఇంతమంది జనాన్ని చూసి. గండిపోచమ్మ గుడికి వెళ్ళినప్పుడు అయితే చాలా అంటే చాలా ఏడ్చేసాడు అసలు. అప్పుడు కొత్త లేకపోతే ఏంటో తెలియదు కానీ అప్పుడు చాలా అంటే చాలా ఏడ్చేసాడు. ఇప్పుడైతే చాలా సింపుల్గా చేయించేసుకున్నాడు క్యూట్గా. సో చూస్తూ ఉండండి.
చొక్కా కిందకి లాగు. కింద ఉంది చెవు దగ్గర.
ఇక్కడైతే స్నానం అయితే చేపించేస్తున్నారు. ఇంక గుండు మొత్తం బాగానే చేయించేసుకున్నాడు.
తడుపుకో ఇప్పే బట్టలు.
స్నానం చేపించేసి
చేసే జతిన జతి ఏం ట్యాప్ కాడ నుంచో ఇచ్చుడు.
ఇక్కడైతే మొత్తం గుండుకి గంధం అయితే రాస్తున్నారు.
రాసుకో బాగుంటది.
ఆయన బొట్లు పెట్టారు కానీ మూడు సార్లు జరిపే.
దర్శనానికి అయితే వచ్చేసాం. దర్శనం చేసుకుని కలుద్దాం, ఓకేనా?
చిన్న తిరుపతిలో అయితే దర్శనం అయిపోయింది.
sivalayam దర్శనం కూడా కంప్లీట్ చేసుకున్నాం.
పక్కనే sivalayam ఉంటే అక్కడికి కూడా వచ్చాం.
ఇప్పుడు మద్దాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం మేము.
ఇక్కడ లొకేషన్స్ బాగున్నాయి, మా వాళ్ళు ఫోటోషూట్ కింద చేస్తున్నారు.
చూస్తూ ఉండండి మాతో పాటు మీరు కూడా. yedavelli ramalayam.
What a climate, మబ్బు సగం ఎండ. రాముల వారి టెంపుల్. యాక్చువల్లీ ఇదేం టెంపుల్? వెంకటేశ్వర స్వామి టెంపులే, yedavelli ramalayam అంటారు ఇది. సో దేవుళ్ళు తీయకూడదు కాబట్టి వీడియో ఆపేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి కాదు యాక్చువల్లీ, ఇక్కడ శ్రీరామచంద్రులే, ఆంజనేయ స్వామి.
ఇప్పుడైతే yedavelli ramalayam చూసేసుకొని ఇంకా Maddi anjaneyaswami టెంపుల్కి అయితే మేము స్టార్ట్ అయిపోయాం. సో ఆల్మోస్ట్ రీచ్ అయ్యేసరికి నేను స్టార్ట్ చేశాను. మధ్యలో కొన్ని ప్లేసుల్లో ఫోటోషూట్ చేసుకుంటూ వచ్చాము, ఎందుకంటే క్లైమేట్ బాగుంది. సో చుట్టూరు చేలు అండ్ పొలాలు ఇవన్నీ ఉన్నాయి, చెట్లు దగ్గర దగ్గర కొన్ని రోడ్ కూడా బాగుంది. సో టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాం. ఇంకా ఇప్పుడు కార్ పార్క్ చేసి దర్శనానికి అయితే మేము వెళ్ళిపోతున్నాం. సో పన్నెండు అయిపోయింది ఆల్మోస్ట్ మేము అక్కడికి వెళ్ళేటప్పటికి. గుడి క్లోజ్డ్ అనుకున్నాం కానీ బాగానే ఉంది, మా దర్శనం అయ్యాక క్లోజ్ చేశారు. సో భోజనాలకైతే లైన్ క్యూ కట్టారు అక్కడ. భోజనాలు మాత్రం ట్వెల్వ్ థర్టీ అలా వదిలారు. ఇంకా నేను భోజనాల దగ్గర తీద్దాం అనుకున్నాను కానీ ఇంక కుదరలేదు, అప్పటికే టైర్డ్ అయిపోయాము. సో ఇంకా మళ్ళీ ఇంటికి దర్శనం అయిపోయి భోజనం చేస్తే ఇంకా అక్కడే వన్ థర్టీ అరౌండ్ అలా అవుతుంది. ఇప్పుడైతే ఇంకా రిటర్న్ అయిపోయాము ఇంటికి అనమాట. సో దర్శనాలన్నీ చాలా అంటే చాలా బాగా జరిగినాయి. Thank you for watching. Bye guys.